వినాయక విగ్రహాలను నీటిలోనే ఎందుకు నిమజ్జనం చేస్తారు? ఇలా చేయటం వల్ల కలిగే ప్రయోజనాలేంటి? దీని వెనుక ఉన్న రహస్యాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయం ప్రకారం వినాయక చవితి తరువాత సరిగ్గా 10 రోజుల తరువాత అంటే అనంత చతుర్దశి రోజున వినాయక నిమజ్జనం జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున వినాయకుడి విగ్రహాలను ప్రవహించే నదులు, కాలువలు లేదా ఏదైనా చెరువులో నిమజ్జనం చేస్తారు. అంతకుముందు రోడ్లపై ఘనంగా ఊరేగింపు నిర్వహిస్తారు. యువత డీజే డాన్సులు, మేళతాళాలు, వాయిద్యాల నడుమ అందరూ ఉత్సాహంగా నిమజ్జనోత్సవంలో పాల్గొంటారు. నిమజ్జనం ఎప్పుడు ప్రారంభమైందంటే, వినాయక చవితిని ఎవరు ప్రారంభించారంటే చాలా మంది చెప్పే సమాధానం మహారాష్ట్రలోని ఛత్రపతి శివాజీ మహారాజు ప్రారంభించారనే చెబుతారు. మరొక వైపు పశ్చిమ బెంగాల్లో బాలగంగాధర్ తిలక్ ప్రారంభించారని చెబుతారు. ఇక పూర్వకాలంలో అయితే శాతవాహనులు, చోళులు వినాయక చవితి పండుగను జరుపుకున్నట్లు కొందరు నిపుణులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. నిమజ్జనం ఎందుకంటే, సాధారణంగా వినాయక చవితి పండుగ వర్షాకాలంలోనే వస్తుంది. ఈ కాలంలో చెరువుల నుండి మట్టి సేకరించి ఆ మట్టితోనే వినాయక విగ్రహాలను తయారు చేసి వాటిని పూజించి తరువాత తిరిగి అదే నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇలా చెరువుల విగ్రహాల తయారీ కోసం మట్టి తీసుకోవటం వల్ల అక్కడ లోతు పెరుగుతుంది. అంతేకాదు, వినాయక విగ్రహాలకు నీటిలో పత్రితో కలిపి నిమజ్జనం చేయటం వల్ల నీరు సులభంగా ప్రవహించేందుకు వీలు కలుగుతుంది. అంతేకాకుండా ఆయుర్వేద గుణాలు కూడా మనకు లభిస్తాయి. ఇవే నీటిని మనం తాగటం వల్ల ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు రావని చాలా మంది నమ్ముతారు. గణేష్ విగ్రహాలను తయారు చేసేందుకు వాడిన మట్టి, పత్రి, గరిక ఇతర వస్తువుల వల్ల నీటిలో ఉండే చిన్న చిన్న పురుగులు, కీటకాలన్నీ మరణిస్తాయి. దీంతో నీరు శుభ్రంగా మారుతుంది. మరో కథనం ప్రకారం ఏ దేవుడి విగ్రహాన్నైనా మట్టితో దాన్ని పూజించేందుకు 9 రోజులు మాత్రమే అర్హత ఉంటుంది. ఆ తరువాత అందులోని దైవతత్వం మాయమవుతుందని, అందుకే విగ్రహాల ప్రతిమలను 9 రోజులు పూర్తయ్యాక నిమజ్జనం చేయాలని చెబుతారు. పురాణాల ప్రకారం వినాయకుడు అనంత చతుర్దశి రోజున తన తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళతాడు. అంటే వినాయక నిమజ్జనం మనుషుల చావు, పుట్టుక చక్రాల ప్రాముఖ్యతను సూచిస్తుందని పండితులు చెబుతున్నారు. నిమజ్జనం నిమిత్తం వినాయకుడి విగ్రహం బయటికి తీస్తున్నప్పుడు ఇంట్లో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయని చాలా మంది నమ్మకం. వినాయకుడిని నీటిలో నిమజ్జనం చేసినప్పుడు మనకు జీవితంలో ఎదురయ్యే అన్ని కష్టాలు తొలగిపోతాయని చాలా మంది నమ్ముతారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.